హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు ఉదయాన్నే నాలుగున్నర గంటల తర్వాత ఇక్కడ మా ఇంటి దగ్గర ఇలా వాతావరణం అండి. ఇప్పుడు ఐదున్నర గంటలు దాటిందండి. అయితే ఇప్పుడు నేను తులసమ్మ దగ్గర పూజ చేయటానికి వచ్చానమాట. రోడ్ల మీద మాకు ఇక్కడ చూడండి వాకింగ్ జనం బాగా వచ్చేస్తారు, పరుగులెడుతూ ఉంటారు, కొంతమంది నడుస్తూ ఉంటారు. బా ఉదయాన్నే వాకింగ్ జనం ఎక్కువ చేసేవాళ్ళు ఎక్కువ అండి, మాకు ఇక్కడ బాగా కనిపిస్తూ ఉంటారు. ఇప్పుడైతే నేను ఇంకా తులసమ్మ దగ్గర పూజ చేయటానికి వచ్చానండి. ఇప్పుడే సూర్యోదయం కాబోతుంది, ఇప్పుడే మబ్బుల్లోంచి సూర్యుడే వస్తున్నాడు. తులసమ్మ దగ్గర పూజ అయిన తర్వాత ఇంట్లో కూడా పూజ చేసేసి ఈరోజు మై మీకు ఆకుకూరతో ఒక మంచి చట్నీ చూపిస్తానండి. నిన్న గార్డెన్లో బచ్చల కూర కోసాను కదా, దాంతో చట్నీ చూపిస్తానన్నాను కదా, చేస్తానన్నాను కదా, అదే చట్నీ ఈరోజు చేయబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూర చట్నీ తింటే మీకు ఏ ఫీలింగ్ ఉంటుందో బచ్చల కూర చట్నీ కూడా అదే ఫీలింగ్ ఉంటుందన్నమాట. అంత బాగుంటుంది, గోంగూర చట్నీ లాగే ఉంటుంది. గోంగూర తినని వాళ్ళకి బచ్చల కూర చట్నీ చాలా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు అనమాట, అంత బాగుంటుంది. ఎలా చేయాలో మీకు పూజ అయిపోయిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే కిచెన్లో ఇక నేను బచ్చల కూర చట్నీ చేసిన తర్వాత మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. ఆ చట్నీ చేసుకోవడానికి ముందు నేను బచ్చల కూరను కడిగి ఇలా ఆరబెట్టేసానండి. ఒక క్లాత్ మీద ఇలా ఆరబెట్టేశాను. ఇది ఎలాంటి మందులు లేని ఆకుకూర అండి, మన గార్డెన్లో దొరికిన ఆకుకూర. దానంతట మనం వేసింది కూడా కాదు, దానంతట అది మొలిసి ఇంతకుముందు ఉన్నది కదా, ఆ విత్తనాలు పడి మొలిసి పైకి వచ్చేసింది, చక్కగా ఆకుకూరనిచ్చింది. దీంతో మనకు ఈరోజు చట్నీ చేయబోతున్నాము. ఇప్పుడు చల్లారి శుభ్రంగా తడారిపోయిందండి. బచ్చల కూర కడిగి ఆరబెట్టాను కదా, తడారిపోయింది. ఇప్పుడు దాన్ని కట్ చేశాను, సన్నగా కట్ చేశాను. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసి కొంచెం రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు ఫ్రై చేసుకోవాలండి. కొంచెం వేడి చేసుకోవాలి, కొంచెం వేడయ్యేలా. కొంచెం మెంతులు కూడా వేసుకోవాలండి. ఈరోజు నా దగ్గర మెంతులు లేకుండా మెంతుల పిండి ఉంది. అంటే మెంతుల పిండి కూడా కాదు, మేము తాగటానికి నాన నైట్ నానబెట్టుకుని తాగుతాము. అలా వక్కా చక్కాగా వేసుకున్నాను, అంటే మెంతులు మిక్సీ వేసాను, అది ఉంది. పూర్తి మెత్తగా కాకుండా వక్కా చక్కాగా వేసాను అనమాట, అది వేస్తున్నాను. మీరు మెంతులు వేసుకోండి, ఒక టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకోండి. ఎక్కువైతే చేదు వస్తుంది, ఇది కొంచెం చాలు, చిన్న టీ స్పూన్ సరిపోతాయి. ఇలా కొంచెం ఫ్రై చేసుకోండి, కొంచెం ఇలా బ్రౌన్ కలర్ వచ్చే మంచి స్మెల్ వస్తుందండి వేయించుతుంటే. అలా వచ్చేలాగా ఫ్రై చేసుకొని వెంటనే వీటిని ఓ ప్లేట్లో తీసుకుని చల్లారి పెట్టేసుకోవాలండి. ఇక్కడ నాకు ఫ్రై అయిపోయాయి.
ఇప్పుడు అదే కళాయి పెట్టుకుని కొంచెం ఆయిల్, ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ అలా వేడవుతూ ఉండగా ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. కాయలు కాయలుగా వేస్తే అంత ఫ్రై అవ్వవు. ఇలా ముక్కలుగా కట్ చేసి వేస్తే చక్కగా లోపల వరకు ఫ్రై అవుతాయి అన్నమాట. ఇవి ఇలా వేయించి ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ మన స్పైసీని బట్టి తీసుకోవాలండి. మనం తీసుకునే ఆకుకూరని బట్టి మనకి అవి కారం ఎలా ఉంటాయో చూసుకొని ఎక్కువ కారం ఉండే అయితే తక్కువ తీసుకోవాలి, తక్కువ కారం ఉండే అయితే ఎక్కువగా తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక రెండు వందల గ్రాముల వరకు తీసుకున్నాను. నేను తీసుకున్న ఆకుకూర కూడా హాఫ్ కేజీ వరకు ఉంటుందండి. దానికి ఒక రెండు వందల గ్రాముల వరకు తీసుకున్నాను. నాకు కారం కొంచెం ఘాటుగా ఉంటాయండి ఈ మిర్చి. కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుంది. చట్నీ కూడా కారం కారంగా ఉంటేనే బాగుంటుంది, చప్పగా ఉంటే అంత టేస్ట్ ఉండదు. అందుకోసం ఇక్కడ నేను ఇవి ముక్కలుగా కట్ చేసి కొంచెం ఆయిల్లో వేసేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇలా బ్రౌన్ కలర్గా కొంచెం నలుపు కలర్గా వచ్చేలాగా ఫ్రై అవ్వాలి. ఇవి ఇలా వేడి చేసుకోవాలి, వేయించేసేయాలి. ఇవి ఇక్కడ మనం ఆయిల్లో పెట్టామనుకోండి అవంతా మాడిపోయి కూరొచ్చి దగ్గులు తుమ్ములు వచ్చేస్తాయి. లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఇలా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లో తీసేసుకోండి, అవి చల్లారనివ్వండి. ఇప్పుడు మళ్ళీ అదే ఫాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకుని, ఇక్కడ ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, ఓ రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ అలా వేడవుతూ ఉండగా మనం ముందుగా కట్ చేసుకుని పెట్టుకున్న బచ్చల కూరని ఇందులో వేసుకోవాలండి. కొంతమంది ఆకులుగానే వేస్తారు, నేనైతే కట్ చేసి వేసాను. ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటే కళాయిలో ఫ్రీగా ఫ్రై అవుతుందన్నమాట. ఆకులు ఆకులుగా వేస్తే ఎక్కువ పట్టదు, కింద పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ ఫ్రై అయ్యే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ ఆకంతా ఆయిల్ అంతా ఈ ఆకుకు పట్టే వరకు, బచ్చలాకుకు పట్టే వరకు కలపాలి ముందుగా. ఒక ఇది మగ్గటానికి, ఈ ఆకుకూర అంతా మగ్గటానికి ఒక సెవెన్ మినిట్స్ అన్నా పడుతుందండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా మగ్గించాలి కదా ఆకుకూర. అది కాక ఇది బాగా నీరు మీద ఉంది కదా, కొంచెం లేట్ అవుతుంది, ఒక సెవెన్ మినిట్స్ పడుతుంది. అలా ఫ్రై చేసుకోవాలి.
గోంగూర చట్నీ తినని వాళ్ళకి ఈ చట్నీ చాలా బాగుంటుందండి. గోంగూర చట్నీ లాగే ఉంటుంది. కాకపోతే అక్కడ వచ్చి ఆకు గోంగూర, ఇక్కడ వచ్చి బచ్చల కూర, సేమ్ అదే, అది ఇది ఒకేలా చేస్తామన్నమాట. అక్కడ గోంగూరను వేయించితే ఇక్కడ బచ్చల కూరను వేయించుతున్నాం మనం, అంతే. ఇలా మొత్తం ఫ్రై అయ్యేలాగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఆల్మోస్ట్ దగ్గర అయిపోయింది. ఇంకొంచెం కాడలు కూడా వేసాను కదా నేను, కాడలు కూడా వేసుకోవాలండి చట్నీకి. కాడలు కూడా వేస్తేనే బాగుంటుంది. అచ్చం బా ఆకుగా కాకుండా కాడలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన దాంట్లో కొంచెం మీరు దగ్గర చింతపండు, నా దగ్గర చింతపులుసు ఉంది, చింతపులుసు వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే చింతపండు ఉంటే కొంచెం చింతపండు వేసేయండి. ఒక స్పూను వేసానండి నేను చింతపులుసు, వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. ఆ పులుసు కూడా వేసి ఇందులో కలిపేసేయండి. మీ దగ్గర చింతపండు ఉన్నా కానీ ఇప్పుడే వేసేయాలి. వేసేసి అలా కలిపేస్తే మెత్తబడిపోతుంది అనమాట చింతపండు. ఇంకా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని చల్లారనివ్వాలి. మనం మనం మిక్సీ పట్టుకోవాలంటే చల్లారిపోవాలి కదా. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకొని చల్లారి పెట్టేసుకుందాము. అయితే ముందు పసుపు కూడా వేద్దామండి. ఒకసారి పసుపు కూడా వేసేసుకుని బాగా కలిపేసేయండి. కలిసిపోయిందండి పసుపు కూడా. ఇప్పుడు చల్లారి పెట్టేద్దామండి. ఇప్పుడు ఇందాక ఒక జారు తీసుకుని ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదా ధనియాలు మెంతులు, అవిని ముందుగా మిక్సీ పట్టేసుకోవాలండి. మెత్తగా ఇలా పొడయ్యేలాగా ఇలా ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు అందులోనే మనం చల్లారి పెట్టుకున్న ఎండుమిర్చి ఉన్నాయి కదా, ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, ఈ ఎండుమిర్చి కూడా మొత్తం అందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత జార్లో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు సాల్ట్ కూడా తీసుకోండి. నేను ఇక్కడ రాళ్ల ఉప్పు తీసుకుంటున్నాను. ఇక్కడ రెండు స్టూ రెండు టేబుల్ స్పూన్లు రాళ్ల ఉప్పు వేస్తున్నానండి. ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఈ కారం వచ్చేసరికి ఇలా మెత్తగా ఉండాలి.
ఇప్పుడు మనం చల్లార పెట్టుకున్న బచ్చల కూర ఉంది కదా, అది కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇందులో పసుపు చింతపులుసు వేసేసాం కాబట్టి ఇంకేం అవసరం లేదు. ఇప్పుడు దీన్ని మెత్తగా బచ్చల కూర కారము కలిపి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మనం గోంగూర చట్నీకి ఎలా పట్టేస్తామో అలానే పట్టేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి కూడా వేసేయండి. ఇలా పొట్టు తీసుకుని ఒక పది రెబ్బల వరకు వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక అదే కళాయి పెట్టేసుకుని పోపు పెట్టేద్దామండి. అదే కళాయి పెట్టి కొంచెం నేను కడిగి పెట్టేశానండి. అలా పెట్టేసుకుని ఇక్కడ ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేయండి. అది అలా వేడయ్యే వరకు ఉంచండి. వేడయిన తర్వాత ఈలోపు పోపు దినుసులు తీసుకోండి. ఆయిల్ వేడైంది కదా, ఎండుమిర్చి పోపు దినుసులు తీసుకోండి. ఇప్పుడు పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు టీ స్పూన్లు శనగపప్పు కూడా వేసేసేయండి. ఇక్కడ ఇంగువ కూడా వేయాలండి. ఇంగువ వేస్తే చాలా బాగుంటుంది. ఏ చట్నీకైనా ఇంగువ తిరుగుమాతలో ఇంగువ వేసుకోవాలి. ఇవి వాటిని అలా కలిపేసేయండి. ఫ్రై అవుతున్నాయి కదా, అవి అలా బ్రౌన్ కలర్ రాగానే ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసుకొని ఒక మూడు నాలుగు వేసేసేయండి. ముక్కలుగా కట్ చేసి ఇలా వేసేసుకోవాలి. కొంచెం అలా ముందే ఎండుమిర్చి వేస్తే నల్లగా అవుతాయి, అందుకని పోపు గింజలు కాలిన తర్వాత ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలన్నమాట. అలా జస్ట్ కలిపేసేయాలండి. కలిపేసిన తర్వాత ఇప్పుడు క ఇంగువ కరివేపాకు కూడా తీసుకోండి. ఇప్పుడు కరివేపాకు వేసేసి ఫ్రై అవ్వనివ్వండి కరివేపాకుని ఆయిల్లో. ఇప్పుడు కొంచెం ఇంగువ కూడా వేసేసుకోవాలండి. మరీ ఎక్కువ అవసరం లేదు, ఇంగువ ఎక్కువ వేస్తే టేస్ట్ పోతుంది. కొంచెం అలా పావు టీ స్పూన్ కన్నా కూడా తక్కువ వేసేసుకోండి, అంతే చాలు. ఇంగువ వేసి అలా కలిపేసేయండి. ఇప్పుడు మనం మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాం కదా చట్నీ, ఆ చట్నీ మొత్తం ఇందులో పోపులో వేసేసుకొని కలిపేసుకోవటమేనండి.
ఇలా వేసుకున్న తర్వాత బాగా కలిసేలా కలిపేసుకోండి. ఇలా కలిపేసిన తర్వాత అండి ఒకసారి ఉప్పు, పులుపు అవి సరిపోయినవా లేదా చూసుకోవాలి. చూసుకొని సరిపోకపోతే కొంచెం సాల్ట్ కలుపుకోవచ్చు. పులుపు కూడా సరిపోకపోతే కొంచెం చింత పులుసులాగా పిండిలాగైనా వేసుకొని కొంచెం సేపు స్టవ్ మీద ఉంచుకోవచ్చు సరిపోకపోతే. నాకైతే కరెక్ట్గా సరిపోయాయండి రెండు. ఇంకా బాక్సుకు తీసేసుకోవటమే. ఇది మా ఇంటికి పంపించాలండి. మా ఊరు మా పొలంలో నాట్లు వేస్తున్నారండి. ఆ విషయం నాలుగు రోజుల నుంచి వేస్తున్నారు. అది మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. వీడియో చూపిస్తాను మీకు, రేపెల్లింట్లో వీడియోలో చూపిస్తాను. అందుకోసం క్యారేజీలు కట్టడం కోసం ఇలా ఒక చట్నీ ఒక కర్రీ పంపించాల్సి వస్తుందన్నమాట.